ర్యాలీని ముందు ముందుకు కొనసాగించవలసిందిగా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ మద్దతుతో, మందకృష్ణ గారి ఆశీస్సులతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సు మన ఆశయాల కొరకు ఉప్పల్ బీజేపీ అభ్యర్థిగా ప్రచారం చాలా ముమ్మరంగా సాగించడం జరిగింది.
తమ్ముడు.
ప్రజలు అడుగడుగునా కూడా మరి మద్దతు పలుకుతూ నీకే మా ఓటు అని చెప్పని తెలియజేస్తా ఉన్నారు. ఇకపోతే బీఆర్ఎస్ అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు వ్యాపారాలు పెంచుకోవటానికి, కాంట్రాక్టులు సంపాదించుకోవటానికి, కార్మికులను ఖాళీ చేసి కంపెనీలు కొనుక్కోవటానికి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలని చెప్పని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మోడర్న్ బేకరీస్ ఎవరు కొన్నారు? అశోక్ లేలాండ్ ఎవరు కొన్నారు? బీర్ల కంపెనీ ఎవరు కొన్నారు? టార్సన్ ప్రోడక్ట్స్ ఎవరు కొన్నారో ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు పోటీలు చేస్తున్నది కాంట్రాక్టుల కోసం, వ్యాపారాల కోసం, కంపెనీల కొనుగోలు కోసం పోటీలు చేస్తూ పైరవీలతో పబ్బం గడుపుకుందాం అనుకుంటున్నటువంటి వ్యక్తులకి ఉప్పల్లో స్థానం లేదని చెప్పని నేను పేర్కొంటూ, ప్రజల మధ్యలో ప్రజల కోసం ప్రగతి కోసం పనిచేసేటువంటి ప్రభాకర్కి మరొకసారి అవకాశం ఇచ్చి ఉప్పల్లో ఆగిన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవటం కొరకు సహకరించాలని చెప్పని 30 తారీఖు నాడు కమలం పువ్వుపై ఓటు వేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.